బిగ్ బాస్ హౌస్ లో ఐదో వారానికి సంబంధించి బిగ్ బాస్ అయితే అందరినీ కూడా గార్డెన్ ఏరియాలోకి రమ్మంటం జరుగుతుంది. అందరూ గార్డెన్ ఏరియాలోకి వచ్చిన తర్వాత నామినేషన్స్ ప్రక్రియ ముగిసింది, అందరూ లోనకి వెళ్ళిపోండి అని చెప్తారు. దీంతో హౌస్ మేట్స్ అందరూ కూడా ఒక్కసారిగా అవాక్కవుతారు. అసలు నామినేషన్స్ ప్రక్రియ ఏం జరిగింది, ఎందుకు వెళ్ళిపోమంటున్నారంటూ తికమకవుతారు. అందరూ లోనకి వెళ్ళిన తర్వాత బయట గార్డెన్ ఏరియాలో టాస్క్ కి సంబంధించి ఒక బెడ్ అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే అందరినీ మళ్ళీ బిగ్ బాస్ అయితే పిలిచి ఈ బెడ్ పైన ఎవరైతే ఎక్కువసేపు ఉంటారో వాళ్ళు టాస్క్ విన్ అయినట్టు, ఈ పోటీ అంతా కూడా ఇమ్యూనిటీకి సంబంధించి ఉంటుందంటూ బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇక బిగ్ బాస్ అలా చెప్పిన తర్వాత హౌస్ మేట్స్ అందరూ కూడా నన్ను తోయకండి అంటూ ఒకరినొకరు బతిమాలుకుంటూ ఉంటారు. Because ఈ టాస్క్ లో పవన్ కళ్యాణ్, భరణి, డెమాన్ పవన్ అయితే చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. ఆడవాళ్లలో రితు చౌదరి, శ్రీజ ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా సరే వాళ్ళు తోస్తే కింద పడిపోవాల్సిందే. ఇక బజార్ అయితే మోగుతుంది. అందరూ కూడా బెడ్ పైకి ఎక్కి కూర్చుంటారు. ఎవరు ఎక్కువసేపు ఈ బెడ్ మీద ఉంటారో వాళ్ళే విన్ అయ్యారు అని చెప్పడం అందరూ కూడా బెడ్ మీద నుంచి నన్ను తోయకండి అంటూ ఒకరినొకరు బతిమాలుకుంటూ ఉంటారు. ఇక మొత్తం మీద పవన్ కళ్యాణ్ అయితే రీతు చౌదరి దగ్గరకు వస్తాడు. రీతు చౌదరి అయితే ప్లీజ్ నన్ను తొయ్యకు అని బతిమాలుతూ ఏడుస్తూ ఉంటుంది. కానీ ఏం చేస్తారంటే భరణి గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి ఒక నలుగురు కలిసి సంజన గారిని ఎత్తుకుని కింద పడేయడం జరుగుతుంది. దీంతో సంజన అయితే ఆ టాస్క్ లో ఎలిమినేట్ అయిపోతుంది. ఇక ఆ తర్వాత ఒక్కొక్కరిని అలా గెంటేస్తారు. భరణి గారు అయితే ఈ గేమ్ ని చాలా స్ట్రాంగ్ గా ఆడారని చెప్పొచ్చు. ఇక ఫైనల్ గా ఈ టాస్క్ పూర్తయ్యేసరికి ఎవరు ఎక్కువసేపు ఉన్నారు, అలా నామినేషన్స్ లో ఎవరెవరు ఉన్నారంటే సంజన. ఇక ఈ వీక్ కి సంబంధించి నామినేట్ అయిన కంటెస్టెంట్స్ ఎవరంటే సంజన, తనుజ గారు, భరణి, సుమన్ శెట్టి అండ్ మొన్న చెప్పినట్టు ఫ్లోరాస్ అయిన 2 వీక్స్ అయితే డైరెక్ట్ గా నామినేట్ అయిపోతుంది కాబట్టి వీళ్ళైతే నామినేట్ అవ్వడం జరిగింది. మరి ఈ వీక్ అయితే టఫ్ కాంపిటీషన్ ఉంది. అయితే ఫ్లోరా లేదా సుమన్ శెట్టి అయితే ఎలిమినేట్ అయిపోవచ్చు. మరి మీరెవరు ఎలిమినేట్ అవుతున్నారు అనుకుంటున్నారు? మీ ఓటు ఎవరికో కామెంట్ లో తెలపండి. ఇక రాము రాథోడ్ అయితే ఈ వీక్ సంబంధించి కెప్టెన్ కాబట్టి రాము రాథోడ్ కి ఒక సూపర్ పవర్ అయితే బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది. ఆ పవర్ ఏంటి, మరి బిగ్ బాస్ హౌస్ లో ప్రస్తుతం ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.